Telangana Waqf Board Chairman Syed అజాముల్లాతో కలిసి యాకుత్పురా ఎమ్మెల్యే జాఫర్ హుస్సేన్ హైదరాబాద్లో పర్యటించారు. మాదన్నపేటలో ఉన్న వక్ఫ్ బోర్డు స్థలాన్ని పరిశీలించారు. వక్ఫ్ బోర్డు స్థల సంరక్షణకు చర్యలు చేపడతామని తెలిపారు. మాదన్నపేటలో ఉన్న ఈ స్థలాన్ని కొందరు కబ్జా చేసి నిర్మాతలు చేపడుతున్నారని ఎంపీ ఎమ్మెల్యేల నుంచి తమకు ఫిర్యాదు అందిందని వక్ఫ్ బోర్డ్ చైర్మన్ సయ్యద్ అజముల్లా వెల్లడించారు. స్థలంలో అక్రమ నిర్మాణాలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడించారు.
యాకుత్పురా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈద్గా మాదన్నపేట అపోజిట్ ఒక గ్రేవ్ యార్డ్ ఉంది, పాత గ్రేవ్ యార్డ్. ఆ వక్ఫ్ అండర్ వక్ఫ్ అది నోటిఫైడ్ వక్ఫ్ ప్రాపర్టీ. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇల్లీగల్ గా ఎంక్రోచ్ చేసి ఏదో వాళ్ళు బిజినెస్ చేసుకుంటే సరే అని మేము పాత ఎన్క్రోచర్స్ అని మేము దానికి లైట్ తీసుకుంటే, కానీ ఇప్పుడు మొన్న వాళ్ళు వాళ్ళే స్వయంగా ఆ షాప్ ను కాలబెట్టుకుని ఇంకా ఇంకా మన గ్రేవ్ గ్రేవ్ యార్డ్ లోపల ఎంక్రోచ్ చేసి ప్రయత్నం చేస్తున్నారు. నేను వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాము, మీరు ఇల్లీగల్ గా ఎంక్రోచ్ చేస్తున్నారంటే వాళ్ళు బుల్డోజర్ జేసీబీ పెట్టి without Waqf board permission, without municipal permission వాళ్ళు రెగ్యులర్ గా కన్స్ట్రక్షన్ చేస్తా పోతా ఉంటే లోకల్ ఎంపీ గారు అదే విధంగా ఎమ్మెల్యే గారు వక్ఫ్ బోర్డ్ కు ఎన్నోసార్లు కంప్లైంట్ చేస్తారు. ఈ రోజు నేను స్వయంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా నేను స్వయంగా ఈ రోజు వచ్చి ఫిజికల్ ఇన్స్పెక్షన్ చేశాను. వాళ్ళు పాత బౌండరీ కంటే కూడా ఉన్న పాత గ్రేవ్స్ ను వాళ్ళు తీసేసి ఇంకా లోపల ఎంక్రోచ్ చేయడం జరిగింది. Local officers, municipal officers, police officers కూడా చూపించడం జరిగింది. దీని మీద ఇమీడియట్ వక్ఫ్ బోర్డ్ యాక్షన్ తీసుకుంటూ మున్సిపల్ కు ఇల్లీగల్ ఎన్క్రోచర్స్ డిస్మాంటిల్ చేయాలి, ఇల్లీగల్ ఎన్క్రోచర్స్ క్లియర్ చేయాలని వక్ఫ్ బోర్డ్ తరఫు నుంచి లోకల్ ఎమ్మెల్యే గారు, వక్ఫ్ బోర్డ్ తరఫు నుంచి మేము కలిసి ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చి ఎన్క్రోచర్స్ క్లియర్ చేయడానికి ఆర్డర్ తీసుకొచ్చి ఆఫీసర్ ఆఫీషియల్ ద్వారా ఇమీడియట్ ఇది ఖాళీ చేయించడం జరుగుతుంది.